అందరికీ నమస్కారం. మన జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల్లో మినీ మహానాడు కార్యక్రమం జరుపుకోవాలని మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మన అన్ని నియోజకవర్గాల్లో ఈ కార్యక్రమం శ్రీకారం చుట్టడం జరిగింది. అలాగే మన గుంతకల్ నియోజకవర్గంలో కూడా ఈ మినీ మహానాడు కార్యక్రమం రేపు 19వ తారీఖు, రేపు సోమవారం రోజున బలిజ కళ్యాణ మండపం నందు పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టడం జరిగింది. కాబట్టి గుత్తి, గుంతకల్, పామిడి మూడు మండలాలు ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున తరలి వచ్చి విజయవంతం చేయాలి. ఈ కార్యక్రమంలో ముఖ్య ఉద్దేశము రాష్ట్ర వ్యాప్తంగా మనము నియోజకవర్గాలలో మనము మహానాడు కార్యక్రమం జరుపుకుంటాము. ఆ తర్వాత మళ్ళా పార్లమెంట్లో నియోజకవర్గము, పార్లమెంట్లో మహానాడు కార్యక్రమం జరుగుతుంది. ఆ తర్వాత రాష్ట్రంలో కడపలో పెద్ద ఎత్తున మహానాడు జరుగుతుంది. కాబట్టి ఈ మూడు జరుగుతాయి. కాబట్టి దాంట్లో భాగంగా మన ఎమ్మెల్యే గారు గుమ్మనూరు జయరాం గారి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఈ బలిజ కళ్యాణ మండపంలో రేపు జరగబోయే మహానాడుకి నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున తరలి వచ్చి విజయవంతం చేయాలని కోరుకుంటూ అందరికీ నమస్కారం చేస్తూ సెలవు తీసుకుంటాం.